ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి ప్రేక్షకులందరికీ స్వాగతం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, వెల్వెట్ బీన్స్ అన్నవి అసలు చూడడానికి ఎలా ఉంటాయి, ఎక్కడ దొరుకుతాయో ముందుగా ఆ విషయాలు చెప్తారా?
ఈ వెల్వెట్ బీన్స్ అనేవి మన దేశంలో కూడా కొద్ది ప్రాంతాల్లోనే, హిమాలయాలు అటు ఇటు, అండమాన్ నికోబార్ అట్లాంటి చోటే పండుతున్నాయి.
ఓకే.
ఇతర దేశాల నుంచి ఎక్కువగా పండించి అమ్మటం అనేది చేస్తూ ఉన్నారు. ఈ వెల్వెట్ బీన్స్ అని బీన్స్లో ఒక రకం అన్నమాట. చిక్కుడు గింజలాగా ఇవి కాస్త నల్లగా ఉంటాయి. ఇప్పుడు మీకు కనపడుతున్నాయి చూడండి, అలాంటి బీన్స్ ఇవి. ఇవి సుమారుగా మనకు ఆన్లైన్లో అయితే కేజీ ఆరు వందల రూపాయలకి దొరుకుతుంటాయి అన్నమాట.
అయితే డాక్టర్ గారు, మీరు బీన్స్ అని చెప్పగానే ప్రోటీన్ శాతం ఎక్కువగా ఉంటుంది అని కామన్ మ్యాన్ నాలెడ్జ్, దాంతో పాటుగా ఇతర పోషక విలువలు ఏమున్నాయి, అసలు ప్రోటీన్ ఎంత ఉంది దీంట్లో ఒకసారి చెప్తారా?
అవును, వంద గ్రాముల వెల్వెట్ బీన్స్ తీసుకుంటే మూడు వందల ముప్పై క్యాలరీలు శక్తి ఉంటుందమ్మా. ఇందులో కార్బోహైడ్రేట్స్ యాభై పర్సెంట్ ఉంటాయి, యాభై గ్రాములు వంద గ్రాముల గింజల్లో. ప్రోటీన్ ఇరవై గ్రాములు, ఫ్యాట్లు ఐదు గ్రాములు, పీచు పదార్థాలు ఏడు గ్రాముల వరకు పీచులు ఉంటాయి. ఇవన్నిటికంటే అసలైన లాభం ఈ వెల్వెట్ బీన్స్లో ఉన్న ఏకైక గొప్ప బెనిఫిట్ ఎల్ డోపమిన్ అనే హ్యాపీ హార్మోన్. ఐదు నుంచి ఏడు గ్రాములు, వంద గ్రాముల బీన్స్లో ఐదు నుంచి ఏడు గ్రాములు డోపమిన్ అనే హ్యాపీ హార్మోన్ ఉంటుందన్నమాట.
ఓకే, ఉంటుందట.
కానీ ఎల్ డోపమిన్ రూపంలో ఉంటుందన్నమాట ఇది. ఈ ఎల్ డోపమిన్ వల్లే అన్ని లాభాలు వెల్వెట్ బీన్స్లో ఉన్నాయన్నమాట.
అంటే డాక్టర్ గారు, మరి మీరు చెప్పినట్టుగా ఈ డోపమిన్ అన్నది మానసిక ఆరోగ్యానికి బాగా ఉపయోగపడుతుంది అనే విషయం నాకు కొంచెం తెలుసు.
అవునమ్మా.
దాంతోపాటుగా ఇతర సమస్యలకి ఎలా ఉపయోగపడతాయి ఈ వెల్వెట్ బీన్స్?
కోపాలు, ఆవేశాలు, స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువ అవటం వల్ల కార్టిజాల్ హార్మోన్ ఎక్కువైపోతున్నది. ఈ కార్టిజాల్ హార్మోన్ చేసే డ్యామేజ్ నుంచి మన నరాల్ని, మెదడుని రక్షించుకోవడానికి డోపమిన్ అనేది ఎక్కువ ఖర్చు అయిపోతుంది, చాలదు.
అవును.
ఆనందంగా, సంతోషంగా, మంచి హుషారుగా, బాగా హ్యాపీగా ఉన్నారనుకోండి, అలాంటప్పుడు మీ మెదడులోనే ఈ డోపమిన్ అనే hormone point four to point five M G dopamine అనేది మన మెదడులో తయారవుతుంది. హ్యాపీ హార్మోన్ అంటారు డోపమిన్ అనేది.
హార్మోన్. అవును.
అంత తక్కువ ఏ రోజుకి ఆ రోజు. ఈ స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువైన వాళ్ళకి ఏంటంటే ఇది చాలదేగా దాన్ని క్లీన్ చేయటానికి. ఈ హ్యాపీ హార్మోన్ ఎల్ డోపమిన్ అనేది వెల్వెట్ బీన్స్లో మరి ఐదు నుంచి ఏడు గ్రాములంటే ఎంత ఎక్కువ చూసుకోండి.
అవును.
ముఖ్యంగా ఏ ఏ సమస్యలకి ఈ ఎల్ డోపమిన్ అనేది ఉపయోగపడుతున్నదంటే పార్కిన్సన్ జబ్బు వచ్చిన వాళ్ళకి ఈ వెల్వెట్ బీన్స్ వాడుకుంటే ఇంగ్లీష్ మందులా పనిచేస్తుంది.
ఓకే,
రెండోది, స్ట్రెస్, యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉన్న వారికి కూడా ఈ వెల్వెట్ బీన్స్ బాగా లాభాన్ని ఇస్తుంది.
పనిచేస్తుంది.
మూడవది, మగవారికి టెస్టోస్టిరోన్ తక్కువ ఉన్న వారికి కాస్త మోటిలిటీ తక్కువ ఉన్న వారికి, వీళ్ళకు కూడా వెల్వెట్ బీన్స్ ఉపయోగపడుతున్నాయి అన్నమాట.
ఉపయోగపడుతుంది.
ఇలాంటి వాటికి ప్రధాన లాభం అని చెప్పొచ్చు అమ్మ.
అంటే బ్రెయిన్కి సంబంధించి లేదంటే నర్వ్స్కి సంబంధించిన సమస్యలకు ఎక్కువ ఉపయోగపడుతుంది అనమాట.
అవునవును.
మరి డాక్టర్ గారు, చాలా రకాల జబ్బులకి, ముఖ్యంగా పార్కిన్సన్స్, అల్జీమర్స్ ఇలాంటివన్నీ చాలా పెద్ద జబ్బులు కదా, మరి వీటిని కూడా తగ్గిస్తున్నాయి అని అంటే ఎంత మంచి విషయం.
అవునమ్మా.
అవి ఎలా తగ్గిస్తున్నాయి, దానిపైన ఏమైనా రీసెర్చ్ జరిగిందా? ఒకసారి దానిపైన విశ్లేషణ.
Stress యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నవారికి, మెంటల్ ఇరిటేషన్స్ ఎక్కువగా ఉన్నవారికి కార్టిజాల్ హార్మోన్ ఎక్కువైపోతుంది. ఇలా స్థితి ఉన్న వాళ్ళకి హ్యాపీ హార్మోన్ డోపమిన్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
ఇలాంటి వారికి పార్కిన్సన్ జబ్బు వస్తుంది. పార్కిన్సన్ జబ్బు వచ్చినప్పుడు మాట కొంచెం ముద్దగా రావటం, స్లోగా రావటం, కాళ్ళు కానీ మెడ కానీ ఇట్లాంటివి వణకటం, బ్యాలెన్స్ తప్పిపోవటం, ఇలాంటివన్నీ ఆ జబ్బు లక్షణాలు.
అవును, ఇన్వాలంటరీగా. ఓకే.
బ్రెయిన్కి నరాలకు సంబంధమైన జబ్బు పార్కిన్సన్స్ అనేది.
అవును.
వీళ్ళకి జీవితకాలం పాటు ఇంగ్లీష్ మెడిసిన్ వాడాలి. అసలు ఒకరోజు రెండు రోజులు వాడకపోతే మాటల వెంటనే నడకలో అన్నిట్లో తేడాలు వచ్చేస్తాయి వాళ్ళకి. కంపల్సరీగా అది వాడాల్సిందే ఇంగ్లీష్ మందు. ఈ వెల్వెట్ బీన్స్లో డైరెక్ట్గా ఎల్ డోపమిన్ అనేది ఉంది కాబట్టి దీన్ని ఇస్తే పార్కిన్సన్ జబ్బు తగ్గుతుందా అని పన్నెండు మంది పార్కిన్సన్ జబ్బు వచ్చిన వారికి దీన్ని వాడిచ్చారు.
ఓకే.
ఉదయం ఒక పదిహేను గ్రాములు, సాయంకాలం ఒక పదిహేను గ్రాములు వెల్వెట్ బీన్స్ని వాడిచ్చారు.
ఓకే.
ఈ వెల్వెట్ బీన్స్ వాడిన వారి రక్త పరీక్షలు చేశారు. ఇంగ్లీష్ మందు రెండు పూట్ల వేసుకున్నప్పుడు డొపమిన్ అనే మోతాదు వాళ్ళ రక్తంలో ఉన్నదానికంటే వెల్వెట్ బీన్స్ వాడిన వారికి రక్తంలో డొపమిన్ మోతాదు బాగా ఎక్కువ మొత్తంలో ఉన్నట్లు తెలిసింది.
పెరిగింది.
ఇక సిమ్టమ్స్ విషయానికి వస్తే ఇంగ్లీష్ మందు వేసుకున్నప్పుడు ఈ పార్కిన్సన్ జబ్బు వచ్చిన వారికి ఎలా అయితే కంట్రోల్గా ఉంటున్నదో, వణుకు లేకుండా మాట కానీ తడబట్ట కానీ బ్యాలెన్స్ ఇదంతా కూడా, ఇంగ్లీష్ మందు వేయకుండా వెల్వెట్ బీన్స్ వాడిన వారికి ఇవన్నీ కంట్రోల్లోకి వచ్చేస్తున్నాయి.
ఓకే.
ఈక్వల్ టు ఇంగ్లీష్ మందు ఇది పనిచేస్తున్నదని రుజువు చేశారు.
అర్థమైంది.
ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో థాయిలాండ్ దేశం వారు ఈ పరిశోధన చేసి నిరూపించారనమాట. కాకపోతే ఈ డొపమిన్ ఏంటంటే రిలీజ్ అయిన తర్వాత కొన్ని గంటల వరకే అది పనిచేస్తుంది, తర్వాత అది ఎక్స్పైర్ అయిపోతుంది. మళ్ళీ రిలీజ్ అయినప్పుడే మళ్ళీ నర్వస్కి ఎప్పుడు అట్లా రిలీజ్ అవుతూ ఉండాలన్నమాట. అందుకని దీన్ని రోజుకి రెండు మూడు సార్లు ఇట్లా వాడుకుంటూ ఉంటే వెల్వెట్ బీన్స్ని బెనిఫిట్స్ బాగా వస్తున్నాయని వాళ్ళు రుజువు చేశారనమాట.
మరి డాక్టర్ గారు, టెస్టోస్టిరాన్ పైన కూడా దీని ప్రభావం ఉంటుంది అని చెప్తున్నారు కదా, అది ఎలా పనిచేస్తుంది డాక్టర్ గారు?
అవునమ్మా. కొంతమందికి మగవారికి Stress ఎక్కువ అవటం వల్ల, నిద్ర సరిగా లేనందువల్ల కూడా కార్టిజాల్ ఎక్కువైపోతుంది. కార్టిజాల్ ఎక్కువయ్యేసరికి టెస్టోస్టిరోన్ లెవెల్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి, కొంత ఎక్కువ వేస్ట్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
ఈ స్ట్రెస్ హార్మోన్ వచ్చేసరికి టెస్టోస్టిరోన్ హార్మోన్ ఉత్పత్తి చేసే లేడిగ్ సెల్స్ని కూడా కార్టిజాల్ ఎఫెక్ట్ డ్యామేజ్ చేస్తూ ఉంటుంది అనమాట.
ఓకే.
అందుకని ఉత్పత్తి తగ్గిపోతున్నది. ఈ వెల్వెట్ బీన్స్ వాడేసరికి స్ట్రెస్ లెవెల్స్ బాగా తగ్గుతున్నాయి. తద్వారా వీళ్ళలో ఏమవుతున్నదంటే లూటినైజింగ్ హార్మోన్ పిట్యూటరీ గ్రంథి నుంచి ఈ వెల్వెట్ బీన్స్ వాడినప్పుడు ఎక్కువ విడుదలవుతున్నది అనమాట. Follicle stimulating hormone, luteinizing hormone అని పిట్యూటరీ గ్రంథి నుంచి విడుదలవుతుంటాయి. ఈ ఎల్హెచ్ లూటినైజింగ్ హార్మోన్ అనే మోతాదు బాగా పెరిగి మగవారి టెస్టికల్స్ని స్టిమ్యులేట్ చేసి టెస్టికల్స్లో లేడిగ్ సెల్స్ని స్టిమ్యులేట్ చేసి టెస్టోస్టిరోన్ ప్రొడక్షన్ పెంచుతున్నది.
పెంచుతున్నాయి.
అందుకని ఎవరికైతే ఈ టెస్టోస్టిరోన్ హార్మోన్ తక్కువ ఉందో ఈ వెల్వెట్ బీన్స్ వాడిన తర్వాత ముప్పై ఎనిమిది పర్సెంట్ టెస్టోస్టిరోన్ ఇంక్రీజ్ అయినట్టు కూడా మనకి మన దేశంలోనే రుజువు చేశారనమాట.
ఉంది.
ఇది రెండు వేల పదో సంవత్సరంలో King George Medical University Lucknow మన దేశంలోనే టెస్టోస్టిరోన్ ఇంక్రీజ్ చేస్తున్నది, మొటిలిటీని కూడా ఇంప్రూవ్ చేస్తున్నదని ఇలా ప్రూవ్ చేశారనమాట.
నిరూపించారు. మరి దీంట్లో ఈ డోపమైన్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి సాధారణంగా డిప్రెషన్, యాంగ్జైటీ సమస్యలు లేదంటే మెంటల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళందరూ కూడా ఉపయోగించితే బాగుంటుందంటారా?
సహజంగా ఈ డోపమిన్ ప్రొడక్షన్ ఇట్లాంటి వారికి తగ్గిపోతుంది. Happy hormone డైరెక్ట్గా హ్యాపీ హార్మోనే ఎల్ డోపమిన్ ఈ వెల్వెట్ బీన్స్లో ఉంది కాబట్టి దీన్ని యాంగ్జైటీ, డిప్రెషన్ ఉన్నవారు రెగ్యులర్గా రెండు పూట్ల, అవసరమైతే మూడు పూట్ల కూడా వాడుకోవటం చాలా మంచిదన్నమాట.
Happy hormone. ఓకే.
ఎందుకంటే ఇది స్ట్రెస్ వల్ల వచ్చిన బ్యాడ్ హార్మోన్స్ని తగ్గించేసేసి హ్యాపీ హార్మోన్ బాగా పనిచేస్తుంది. దానివల్ల మనకి డ్యామేజెస్ జరగకుండా కంట్రోల్లో ఉంటాయి అన్నమాట అది.
అవును.
అందుకని ఇలాంటి వారికి, మానసిక ఒత్తిడి ఉన్న వారికి ఎల్ డోపమిన్ డైరెక్ట్గా ఉండే వెల్వెట్ బీన్స్ బాగా మేలు చేస్తాయి. కానీ అందరు కంపల్సరీ ఇట్లాంటి వాళ్ళు వాడుకోవటం చాలా మంచిదన్నమాట.
అయితే డాక్టర్ గారు, నార్మల్ బీన్స్ అయితే కనుక మనం తీసుకునే ఆహారంలో కూరల్లో వేసుకోవడము, ఆ బీన్స్ని నానబెట్టుకుని తినడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాము. ఈ వెల్వెట్ బీన్స్ని ప్రత్యేకంగా ఈ ఉపయోగాలని రావాలంటే ఎలా తీసుకుంటే బాగుంటుంది?
రెండు మూడు రూపాయల్లో ఉపయోగించవచ్చమ్మా. ఉడకబెట్టుకుని కూరల్లాగా లేకపోతే గింజల్లాగా వేసుకు తిన్నామనుకోండి, వేడి చేసినప్పుడు యాభై పర్సెంట్ ఎల్ డోపమిన్ నశిస్తుందట. తర్వాత తిన్న తర్వాత ప్రేగుల్లో నుంచి ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే ఒంటికి పడుతున్నది, మిగతా దొడ్లోకి పోతున్నది అనమాట.
అబ్జర్వ్ అవుతుంది.
ఇట్లా వేస్టేజ్ ఎక్కువ ఉంటుంది. మనం ఒక ఐదు గ్రాములు వాడిన రెండు వందల యాభై మిల్లీగ్రామ్స్ ఎల్ డోపమిన్ రూపంలో పెడుతుంది. ఐదు గ్రాములు వాడిన జబ్బులు ఉన్న వారు కొంచెం ఎక్కువ వాడుకుంటే మంచిది. ఎక్కువ వాడితే వేస్ట్ అయిపోయినా వెళ్ళిపోతుంది కాబట్టి కాబట్టి రోజుకు ఒక పదిహేను గ్రాములు వెల్వెట్ బీన్స్ని సులభమైన పద్ధతిలో వాడుకోవటం అంటే, ఎక్కువ మొత్తంలో అయితే గింజల్లాగా నానబెట్టి ఉడకబెట్టి కూరల్లో వేసుకోవటం అట్లా తినొచ్చు.
వెళ్ళిపోతుంది. అవును.
దానికంటే ఇంకా సులభమైన మార్గం ఏమిటంటే దోరగా వెల్వెట్ బీన్స్ని వేపించేసి పౌడర్ చేసేసి ఆ పౌడర్ని పాలల్లో కలుపుకు త్రాగటం ఒక పద్ధతి. ఆ పౌడర్కి తేనె కలుపుకుని ఇట్లా తినేసేయటం ఒక పద్ధతి.
ఓకే.
ఇది ఇంకా మంచిది, ఎక్కువ లాస్ అవ్వదు ఇక్కడ.
ఎక్కువ శాతం అనేది వెళ్తూ ఉంటుంది.
దోరగా వేపించుకుని పౌడర్ చేసుకుని తేనె కలుపు తీసుకోవటం అనేది ఎల్ డోపమైన్ సులభంగా అందించవచ్చు. ఉదయం ఒక స్పూనుడు వెల్వెట్ బీన్ పొడిని, సాయంకాలం ఒక స్పూనుడు వెల్వెట్ బీన్ పొడిని వాడితే దగ్గర దగ్గర పది గ్రాముల టేబుల్ స్పూన్ వేస్తే పది గ్రాములు పన్నెండు గ్రాములు అయిపోతుంది. ఇట్లా రెండు పూట్ల వాడుకోవచ్చు. లేదు అంటే మూడు పూట్ల మూడు స్పూన్లు అట్లా వాడుకున్న పార్కిన్సన్స్, స్ట్రెస్, యాంగ్జైటీ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇట్లాంటి వాళ్ళకి ఇది చాలా రోజుకు రెండు మూడు స్పూన్లు వాడుకోవటం మంచిదని చెప్పొచ్చు అమ్మ.
ఉపయోగపడుతుంది.